వినూత్నంగా ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు జన్మదిన వేడుకలు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలోని తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో టీడీపీ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు జన్మదిన వేడుకలు ఘనంగా, వినూత్నంగా జరిగాయి. ముందుగానే నియోజకవర్గంలోని ప్రజలకు, కార్యకర్తలకు సాలువాలు, పూలదండలతో రావద్దని, పుస్తకాలు, పెన్నులు, ప్లేట్లతో రావలసిందిగా సూచనలు చేయడంతో రెట్టించిన ఉత్సాహంతో వచ్చిన కార్యకర్తలు పుస్తకాలు, పెన్నులు, ప్లేట్లు పెద్ద ఎత్తున తీసుకుని వచ్చి తమ నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కిక్కిరిసిన జన సందోహం మధ్యలో ఎరిక్షన్ బాబు జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా, మరెంతో వినూత్నంగా జరిగింది.
నిదానంగా రావాలి. సాయంత్రం సారు ఇబ్బంది అనేది నిదానంగా రండి. డబ్బు కూడా రండి. అందరూ భోజనానికి వెళ్ళండి.
ఎరిక్షన్ బాబు గారికి ప్రేమపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఎర్రగొండపాలెం నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న ఎర్రగొండపాలెం.